స్నేహం బంగారంకన్నా విలువైనది. Friendship is more valuable than gold. ఒక అందమైన పల్లెటూరులో చింటూ, బంటి అనే ఇద్దరు మంచి స్నేహితులు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ కలిసి ఆడుకుంటారు. వాళ్ళు తమ బొమ్మలు, ఆహారం, రహస్యాలు అన్నీ పంచుకుంటారు. వారి స్నేహం చాలా బలమైనది. ఒకరోజు కుబేర్ అనే ధనవంతుడైన వర్తకుడు తన బంగారు నాణేల సంచిని మోస్తూ గ్రామం గుండా వెళ్ళాడు. కుబేర్ గర్వంగా, ఈ ప్రపంచంలో బంగారం కంటే విలువైనది ఏదీ లేదు అని అన్నాడు. చింటూ ధైర్యంగా, లేదు, స్నేహం బంగారం కంటే గొప్పది అని బదులిచ్చాడు. కుబేర్ నవ్వి, బంగారం నిన్ను కాపాడినట్లు స్నేహం నిన్ను కాపాడుతుందో లేదో చూద్దాం అని సవాలు విసిరాడు. కొద్దిసేపటి తర్వాత చింటూ, బంటి అడవిలో నడుస్తుండగా చింటూ కాలుజారి ఒక లోతైన గుంటలో పడిపోయాడు. బంటి వెంటనే చింటూను రక్షించడానికి పరిగెత్తి ధైర్యంగా అతన్ని బయటకు లాగాడు. కుబేర్ ఈ సంఘటనను చూసి నిజమైన స్నేహితుడిని ఏ బంగారం కూడా భర్తీ చేయలేదని గ్రహించాడు. అబ్బాయిలు నవ్వారు. కుబేర్ గౌరవంగా తల వంచాడు. అప్పుడు తాతగారు వచ్చి, స్నేహం బంగారం కన్నా విలువైనది అని చెప్పారు. స్నేహం బంగారం కన్నా విలువైనది. Friendship is more valuable than gold.